ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు చంద్రగ్రహణం. మరి చంద్రగ్రహణ సమయంలో పాటించాల్సిన నియమాలేంటో మన వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. హిందూ మతంలో గ్రహణాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు, గ్రహణాలు అశుభకరంగా భావిస్తారు. రేపు ఈ ఏడాదిలో చివరి చంద్రగ్రహణం ఏర్పడనుంది. అక్టోబర్ 28, 2023న శరత్ పౌర్ణమి రోజున చంద్రగ్రహణం సంభవించబోతుంది. పాక్షిక చంద్రగ్రహణం భారతదేశం సహా అనేక దేశాల్లో కనిపిస్తుంది. దేశ రాజధాని ఢిల్లీ కాలమాన ప్రకారం ఈ చంద్రగ్రహణం అక్టోబర్ 28 అర్ధరాత్రి 1:06 ప్రారంభమై తెల్లవారుజామున 2:22 ముగుస్తుంది. సంవత్సరంలో చివరి చంద్రగ్రహణం అక్టోబర్ 28 సాయంత్రం 4 గంటలకు ప్రారంభమవుతుంది. ఈరోజు ఈ చంద్రగ్రహణానికి సంబంధించిన నమ్మకాలు, నియమాలు అనేవి జ్యోతిష శాస్త్ర ప్రకారం మేషరాశి అశ్విని నక్షత్రంలో సంభవించే గ్రహ చంద్రగ్రహణం సంవత్సరంలో చివరి చంద్రగ్రహణం. ఇది చంద్రగ్రహణం మేషరాశి అశ్విని నక్షత్రంలో సంభవించబోతుంది. కనుక దీని ప్రభావాన్ని నివారించడానికి ఈ రాశి నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు పొరపాటును కూడా ఈ గ్రహణాన్ని చూడకూడదు. ఇక వృషభం, వృశ్చికం, కుంభరాశుల వారికి ఈ సంవత్సరం చివరి చంద్రగ్రహణం శుభప్రదంగా ఉండబోతుంది. అదే సమయంలో మేషం, కన్యం, తుల, మకరం, మీనరాశుల వారికి ప్రత్యేక జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. హిందువుల విశ్వాస ప్రకారం సూతకాల కాలంలో పూజలు, వంటగది మొదలైన వాటికి సంబంధించిన ఏ పని చేయకూడదు. అలాగే చంద్రగ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండాలని కూడా సూచన ఉంది. అలాగే హిందువుల విశ్వాస ప్రకారం చంద్రగ్రహణం రోజున గోళ్లు, వెంట్రుకలు కత్తిరించుకోకూడదు. అంతేకాదు, దుస్తులు నేయడం కానీ నూలు వడకడం వంటి అసలు చేయకూడదు. ఇక చంద్రగ్రహణ సమయంలో దేవతామూర్తుల విగ్రహాలు, దేవాలయాలు మొదలైన వాటిని తాకడం నిషిద్ధం. అయితే ఈ సమయంలో మీరు దైవాన్ని మనసులో స్మరించుకోవచ్చు. అలాగే మంత్రాలు కూడా జపించుకోవచ్చు. అయితే రేపు చంద్రగ్రహణం సమయం కాబట్టి ఓం సన్ సోమాయ నమః లేదా ఓం శ్రమ శ్రీ శ్రూం షహ చంద్రమసే నమః అనే మంత్రాన్ని జపించండి. చంద్రగ్రహణం ముగిసిన తర్వాత నది స్నానం చేయండి, లేదా తీర్థయాత్రకు వెళ్ళండి, లేదా ఇంట్లో ఉన్న గంగాజలాన్ని జోడించి స్నానం చేసుకోండి. అనంతరం అవసరమైన వ్యక్తికి దానం చేయడం చాలా చాలా ఉత్తమం. కాబట్టి ఈ నియమాలు పాటించండి. Thank you for watching.